నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఎమ్మిగనూరు నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గాను భాష, మండల నాయకులు మాలిక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ వైద్యశాలలో doctor Ravali, Unani doctor Khadri, senior staff nurse Lakshmi చేతుల మీదుగా రోగులకు పాలు, పెన్లు, బ్రెడ్లు పంచారు. అనంతరం జనసేన నాయకులు గాను భాష మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుంచి అధినేత పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తుంటే అధికార పార్టీ నాయకులు మాత్రం పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద పోరాడుతూ సంబరాలు పడుతున్నారని, ప్రజల కోసం ఎన్నో సవాళ్లు, ఎన్నో ఒత్తిళ్లు, అవమానాలు ఎదురైనా వాటిని సున్నితంగా తీసుకొని చిరునవ్వుతో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పరిష్కారం కోసం పోరాటం చేసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ మాత్రమేనని ప్రతి జనసేన కార్యకర్త ధైర్యంగా చెప్పగలరని అన్నారు. మండల కేంద్రమైన గోనెగండ్ల పరిసరాల గ్రామాలలో దశాబ్దాల తరబడి సమస్యలు నెలకొన్న వాటి పరిష్కారం కోసం ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా ఎక్కడున్న సమస్య అక్కడే ఉంటే అదే సమస్యని ప్రతిసారి నాయకులు ఆయుధంగా మలిచి పదే పదే ప్రజలను మోసం చేస్తున్న విషయాలను ప్రజలు గుర్తించాలని కోరారు. ఓట్ల కోసం గతంలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నాయకులు ఎంతవరకు అమలు చేశారో గుర్తించి ప్రశ్నించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సుభాన్, జానీ, మహమ్మద్ హుసేన్, మద్దిలేటి, వినోద్, నాగేష్, శివాజీ, భాష, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని మండల కేంద్రమైన గోనెగండ్ల ప్రభుత్వ వైద్యశాల నందు ఉన్న రోగులకు పాలు, బ్రెడ్లు, అదేవిధంగా పండ్లు పంపిణీ చేశాము. ముఖ్యంగా ఈరోజు జనసేన పార్టీ యొక్క ఉద్దేశాల్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సాధనలో నడచడానికి మేమంతా జనసైనికులం ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటామని చెప్పి ఆయన యొక్క ఆశయాల కోసమే మేము పార్టీల్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ వైద్యశాల నందు పనిచేస్తున్న ప్రభుత్వ డాక్టర్ల చేత రోగులకు పంపిణీ చేసి వారి చేత ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు ఏదో బాధల్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వచ్చి బాధల్లో ఉంటారు. కావున అలాంటి బాధల్ని దూరం చేయడానికి వాళ్ళని ధైర్యాన్ని ఇచ్చేలా చెప్పి ఈ యొక్క పాలు, బ్రెడ్లు, అదేవిధంగా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలకు ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గోనెగండ్ల మండల ప్రజలకు ముఖ్యంగా జనసేన పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. గ్రామాల్లో, మండల కేంద్రాల్లో ఈరోజు నాయకులు ఓట్ల కోసము అభివృద్ధి పేరు చెప్పి మన ముందుకు వస్తున్నారు. ఎప్పుడు చూసినా మేము ఖచ్చితంగా ఈ పని చేస్తామని చెప్పేటోళ్ళే కానీ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు దశాబ్ద తలపడి ఒకే సమస్యల గురించి మాట్లాడుతున్నారే తప్ప ఆ సమస్యల పరిష్కారం మాత్రం కావడం లేదు. ముఖ్యంగా గుర్తించండి, మీ సమీపంలో ఉన్న నాయకుడిని కానీ, మీ యొక్క గ్రామాల్లో ఉన్న నాయకుల్ని కానీ, ఇక్కడ ఓట్లు అభ్యర్థించడానికి వచ్చే నాయకుల్ని ఒకసారి బలంగా అడగండి. మాకు ఖచ్చితంగా మీరిచ్చే హామీలు నెరవేర్చాలి, నెరవేర్చినప్పుడే మీకు ఖచ్చితంగా ఓట్లు వేస్తామని చెప్పి మీరు వ్రాతపూర్వకంగా మాకేమన్నా ఇవ్వాలని చెప్పి ధైర్యంగా కుండ బద్దలు కొట్టి అడిగినప్పుడే ఈరోజు గ్రామాలైతేనేమి, మండలాలు అయితేనేమి, ఈ యొక్క మండల కేంద్రాల్లో నెలకొన్న సమస్యలు అయితేనేమి పరిష్కార దిశగా పరుగులు పెడుతుందని చెప్పి జనసేన పార్టీగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రజల ముందరకు వచ్చే నాయకుడు ధైర్యంగా పనిచేయకుండా ఓట్లు అడుగుతున్నప్పుడు మనం ధైర్యంగా మన సమస్య గురించి మాట్లాడే హక్కు మనకు ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మేము కూడా జనసేన పార్టీగా ఈ ఉమ్మడి పార్టీ గుర్తు నుంచి బరిలో దిగే అభ్యర్థుల్ని ఈ గోనెగండ్ల గ్రామంలో నెలకొన్న సమస్యల్ని ప్రధానంగా 3 సమస్యలు నెలకొని ఉన్నాయి. ఆ సమస్యలపై మాకు పూర్తి హామీ ఇవ్వండి. ఖచ్చితంగా మేము రాత్రి పూట పగలు రాత్రి తేడా లేకుండా ఖచ్చితంగా మీ గెలుపు కోసం మేము అహర్నిశం పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ మాకు ఇచ్చిన హామీల్ని మీరు నెరవేర్చని సందర్భంలో ఖచ్చితంగా జనసేన పార్టీగా ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు గానిగా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.